మార్క్ చేయండి. పైనుంచి 2.5 మార్క్ చేసుకోండి. చేసి దీనికి ఒక గీత కొట్టేయండి. మార్క్ చేసిన తర్వాత గీత కొట్టారు కదా, ఇప్పుడు ఏం చేస్తారంటే చెయ్యికి లూజ్ కావాలి. చెయ్యి లూజ్ చూడండి, ఏది
మరి 6 ఉన్నప్పుడు 3 పెట్టుకోవాలా మేడం? పొడవు 6 ఉన్నా కూడా.
3 ఎత్తు 2.5.
Okay madam.
చెయ్యి లూజ్ చూడండి, మనకి 5 ఇంచులు ఉంది చెయ్యి లూజ్. ఇది ఇక్కడ ఈ కుట్టు వరకనే, కుట్టు వరకు చూడండి 5 ఉంది కదా, 5 ఇంచులు ఇక్కడ పెట్టండి. 5 ప్లస్ 2 ఇంచులు ఖర్చు. ఇక్కడ 5 పెట్టాను కదా, దీనికి ఇక్కడ ఏం చేస్తానంటే 5కి 1 ఇంచు కలుపుకుని 6 పెడతాను.
1 ఇంచు 6 పెట్టాలి.
5కి 1 కలుపుతాను.
6, 6 ప్లస్ 2 ఇంచులు
2.
ఖర్చు.
పెట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారు, దీన్ని ఫస్ట్ ఇలాగ కలిపేసుకోండి, గీత కొట్టేయండి. కొట్టాక ఇక్కడ ఈ 5 ఇంచులు పొడవు ఉంది కదా అసలు పొడవు, దాని మీద 1 ఇంచు స్ట్రైట్గా ఉండేలా చూసుకోండి. 1 ఇంచ్ స్ట్రైట్గా ఉండేలా చూసుకుని దీన్ని
దీనికి
ఎక్కడికి వస్తే అక్కడికి ఇలా కలిపేసుకోండి, సరిపోద్ది. అంతే చెయ్యిది. ఓకేనా?
Okay madam.
అంతే.